Shri Durgadevi జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖం, ఫోటో, చెయ్యి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా, ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. గురుస్వామి రామయ్య గారు. మా ఫోన్ నెంబర్ 9398344096.
అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతము. జూన్ మాసంలో 5వ తేదీన మకర రాశి జాతకులు ఏ దేవుని అనుగ్రహం కలిగిందో మీకు తెలియదు. దైవానుగ్రహం వల్ల ఒక ఫోన్ కాల్ అయితే కలగబోతుంది, రాబోతుంది. ఆ ఫోన్ ద్వారా మీరు వినే వార్తను వింటే మీ కాళ్ల కింద భూమి కంపించిపోతుంది. భగవంతుని అనుగ్రహం ఇది. అయితే భగవంతుని అనుగ్రహంతో ఆ యొక్క వార్త కీలకంగా ఈ రోజునే మీకు కలగబోవడానికి కారణం ఏమిటో మీకు తెలుసా? మకర రాశి జాతకులు మీరు చేసిన పుణ్యము. ఈ రోజున శని గ్రహ సంచారం రీత్యా గ్రహాల అనుకూలతే ఇందుకు ప్రధాన కారణము. మీకు ఉన్న శత్రువుల నుంచి బయటపడడం మాత్రమే కాకుండా మీరు పొందుకోవాల్సిన ఒక ముఖ్య సమాచారాన్ని పొందుకుంటారు. మీ బలమైన ఒక కోరిక ఈ రూపేణా తీరబోతుందా, ఏం జరగబోతుంది అనే ఆసక్తికర సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా మీరు చేయాల్సింది ఏమిటంటే గనక వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నాము అనేది మీకు ఖచ్చితంగా అర్థమవుతుంది. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేయండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్ట్గా, ఎంతో ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేది ఏ మాత్రం లేకుండా వీడియోలోకి అయితే మనము వచ్చేద్దాము. ఈ రాశి జాతకుల గురించి ముందుగా మనం చెప్పుకోక తప్పదు. ఎందుకంటే మంచి మనసు, చల్లని చూపు, ఎదుటి వారి మీద అస్సలు గిట్టనట్లు మాట్లాడరు. ఎవరైనా గిట్టని వారు వచ్చినా వీరు వారి యొక్క మాటలను కూడా, ఎవరైనా గిట్టని వారు ఇంటికి వచ్చి మాట్లాడినా వీరితో పరుష పదజాలంతో మాట్లాడినా చూసి చూడనట్లు వదిలేస్తారు. అన్నిసార్లు ఇలానే ఉంటారా అంటే అస్సలు కాదండి. కొన్నిసార్లు వీరికి ముక్కంటికి వచ్చిన కోపం వస్తుంది. ఈ సమయంలో వీరిని అడ్డుకోవడం దాదాపుగా కుటుంబ సభ్యులకు కూడా అసాధ్యంగా చెప్పాలి. ఎంత మంచిగా ఉంటారు, మంచి వానికి వచ్చే కోపం కూడా అంతే ప్రళయంలా మారుతుంది. వీరు ఎదుటి వారి గురించి కూడా ఆలోచిస్తారు. వీరు చేసే పనిలో ఎదుటి వారికి కష్టం కలిగిందంటే ఆ పని అక్కడితో ఆపేయడానికి కూడా వెనుకాడరు. ఎంత ధనం సంపాదిస్తారు, ఆ యొక్క ధనాన్ని ఎదుటి వారికి కూడా సాయం రూపంలో ఇవ్వడానికి వెనుకడుగు వేయరు.
చాలా పెద్ద మనసు ఉంటుంది, విశాల హృదయం ఉంటుంది. కష్టంలో ఉన్న వారిని చూసి ఓర్వలేరు. కష్టాన్ని తొలగించే ప్రయత్నాలు వీరి వైపు నుంచి ఎంతో కొంత చేస్తారు. మాట సాయం ఎక్కువగా చేస్తారు. ధన సహాయం కూడా వీరు చేయాల్సిన వారికి తప్పకుండా చేస్తారు. కుటుంబ బాధ్యతలు మోస్తారు. చిన్నప్పటి నుంచి కష్టాలతోనే పైకి వచ్చారు. ఈ సమయంలో బృహస్పతి యొక్క అనుగ్రహం అనేది ఈ రాశి వారిపై ఎక్కువగా ఉంటుంది. బృహస్పతి అనుగ్రహంతో ఈ రాశి వారు జీవితంలోనే అందనంత ఎత్తుకి ఎదుగుతారు అని చెప్పుకోవచ్చు. అంతేకాదండి, ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో చాలా గొప్ప వ్యక్తులు కూడాను. చాలా మంచి విషయాలు తెలుసుకుని ఉన్నటువంటి వ్యక్తులు, మంచి అనుభవజ్ఞులు అని చెప్పుకోవచ్చు. ఎందుకు అంటారా? ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు చాలా రకాల సమస్యలు ఎదుర్కొని, చాలా రకాల కష్టాలను ఎదుర్కొని జీవితంలో అత్యంత ఉన్నతమైన పొజిషన్కి వెళ్తూ ఉంటారు. అదేవిధంగా ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు ఎప్పుడైనా సరే జీవితంలో అత్యంత ఉన్నతవంతమైన అతి చిన్న వయసు నుండి ఆ యొక్క కష్టాలను, సమస్యలను ఏ విధంగా పరిష్కరించాలి అని ఎరుక కలిగిన వారు. జీవితం పైన మంచి అవగాహన ఉంటుంది. ఎవరైనా జీవితం విషయంలో బాధపడుతున్నా, సమస్యల వలయంలో చిక్కుకొని అల్లాడిపోతున్నా వారికి వీరి నేర్పుతూ మంచి మంచి సలహాలు ఇస్తారు. ఎదుటి వారి కష్టాల నుండి బయటకు తీసుకురావడం వీరికి బాగా సలహాలు ఇవ్వడం తెలుసును. వారు కూడా వీరి వద్దకు వచ్చి కష్టాలు చెప్పుకుంటే మానసిక రిలీఫ్ని పొందుకుంటారు. అలాగే ఎవరైనా కష్టంలో ఉంటే వీరి సలహాల కోసం కూడా ఇంటికి వస్తూ ఉంటారు. నాయకత్వ లక్షణాలు పుట్టుకతోనే పుణికి పుచ్చుకున్నారు. వీరి ఇంట్లో, కుటుంబంలో ఆర్థిక కష్టాలు, సమస్యలు ఎక్కువగా ఉండడం వల్ల చిన్న వయసు నుండే కుటుంబానికి ఆధారం, పోషించడానికి వీరే ముఖ్య ధ్వజస్తంభంలా ఉంటారు. కుటుంబం యొక్క బాధ్యతలు తీసుకోవడం, చాలా కష్టపడి కుటుంబాన్ని ఒక మంచి పొజిషన్లో ఉంచడం, ఇలాంటివి చేయడం వల్ల వీరికి జీవితం పట్ల మంచి అవగాహన ఉంటుంది. ఎప్పుడు ఎలా మాట్లాడాలి, ఎవరితో ఎప్పుడు ఎలా నడుచుకోవాలి, అలాగే ఎంత కష్టపడాలి అనేది బాగా తెలుసు. ముఖ్యంగా వీరు ఎలాంటి కష్టం రాకముందే జాగ్రత్తలు కూడా తీసుకుంటూ ఉంటారు. చాలా రకాల జాగ్రత్తలు పాటిస్తూ ఉంటారు. వీరికి ఉన్న సమస్యలను కూడా తొలగించుకుని జీవితంలో అత్యంత ఉన్నత స్థితికి చేరుకుంటారు, ఎదుగుతారు. చాలా మంచి వ్యక్తులండి. అంత పెద్దగా వీరికి అవగాహన కూడా ఉండదు జనాల పట్ల. ఎవరితో ఎలా మాట్లాడాలి తెలుసు, కానీ ఎవరిలో ఏ కుట్ర కోణం దాగి ఉందో తెలియదు. అందుకే గుడ్డిగా అందరినీ నమ్మేస్తూ ఉంటారు. సరైన అవగాహన ఏర్పరచుకోలేకపోయారు. ఇది ఒక్కటే వీరి యొక్క బలహీనత.
జీవితంలో ఎలా బ్రతకాలో తెలుసు, కానీ మనుషుల మధ్య ఎలా ఉండాలి అనే అంశాన్ని ఇప్పటికీ గ్రహించలేకపోతూ ఉన్నారు. మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది అక్షర సత్యము. ముఖ్యంగా ఎదుటి వారితో ఎలా ఉండాలి, వారు కొంచెం మంచిగా మాట్లాడితే ఎవరికైనా వశమైపోతూ ఉంటారు. కొత్త స్నేహితులను, కొత్త పరిచయాలను అనతి కాలంలోనే త్వరితగతిన పెంచుకుంటారు. కానీ కొత్త స్నేహితులకు మీ యొక్క రహస్యాలు చెప్పకూడదు అనే ఇంగిత జ్ఞానం ఉండదు. ఎందుకు ఇలా కఠినంగా మాట్లాడాల్సి వస్తుందంటే, మీ యొక్క రహస్యం మీది కాదు, మీ కుటుంబానిది. మీ యొక్క కష్టం మీది కాదు, మీ కుటుంబానిది. ఇకనైనా ఇలాంటి రహస్యాలు పొరపాటున కూడా చెప్పొద్దు. కొత్త స్నేహితులకు, కొత్త బంధాలకు మీరు మీ యొక్క రహస్యాలు చెప్పడం వల్ల మాత్రం సమస్యలు పేట్రేగిపోతూ ఉంటాయి. కొత్త వ్యక్తులను అంత త్వరగా అస్సలు నమ్మకూడదు. మీ మీద కోపం ఉన్నవారు ఏం చేస్తారు చెప్పండి? ముందు మీతో స్నేహం చేస్తారు. మీ యొక్క బలం, బలహీనత తెలుసుకుంటారు. మీరు ఇలా గుడ్డిగా నమ్మేస్తే మీ బలహీనత వారి ఎదుట తెరిచిన పుస్తకం అయిపోతుంది. మిమ్మల్ని కష్టంలో పడేయడం వారికి సులువైపోతుంది. ఎంత సింహం అయినా కూడాను సింహానికి కొన్ని అవలక్షణాలు, బలహీనతలు ఉంటాయి. ఆ యొక్క సింహం తన యొక్క బలహీనత చెప్పేసుకుంటే అడవిలో బ్రతకగలుగుతుందా? మీరు కూడా కొత్త వ్యక్తులతో అంతే జాగ్రత్తగా ఉండడం చాలా మంచిదంటూ గుర్తుపెట్టుకోండి. ఇక ఈ రాశి వారికి కొన్ని అద్భుతవంతమైన యోగాలు కూడా ఉన్నాయి ఈ రోజున. ఈ సమయంలో వీరు పడిన కష్టానికి అయితే ప్రతిఫలితం కలగబోతుంది. కష్టాలు తొలగించడానికి అనుకూలంగా ఉంటుంది. చిన్న వయసు నుండి పడిన కష్టాలు మిమ్మల్ని బాధించవు. కానీ కొన్ని రోజుల నుంచి మీరు పడుతున్న కష్టాలు, అనుభవిస్తున్న బాధలు, మీకు మీ కుటుంబానికి వచ్చిన ఆ యొక్క ఇబ్బందులు, మీరు ఎంతో విసిగిపోయారు. మీ యొక్క జీవితంలో ఇది ఒక కన్ఫ్యూజన్ స్థితి. ఆ స్థితి నుండి బయటపడబోతున్నారు. ఆ బాధల నుంచి బయటపడబోతున్నారు. ఇది మీకు ఒక మంచి ఊరటగా చెప్పొచ్చు. మీకంటూ సమాజంలో ఒక మంచి గుర్తింపు, పేరు ప్రతిష్టత పొంది ఉన్నారు. కానీ కొన్ని రకాల నిందలు, అవమానాలు మిమ్మల్ని వీడి వెళ్ళడం లేదు. వాటిని వదిలించుకునే ప్రయత్నంలో అలసి సొలసిపోయారు. ఈ రోజున ఆ యొక్క ప్రయత్నం ఫలించబోతుంది. మీ ప్రమేయం లేకుండానే మీ మీద పడిన నిందలు, ఆరోపణలు ఒక్కొక్కటిగా నల్ల మేఘాలు లాగా వేడిపోతాయి. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు ప్రత్యేకమైన పేరు, ప్రతిష్ట, గుర్తింపును పొంది ఉంటారు ఈ రోజున. ఈ సమయంలో దైవానుగ్రహం ఇంకా అధికంగా మారబోతుంది. వీరికి ఉన్న ఆర్థిక కష్టాలు తొలగిపోబోతున్నాయి. ఆర్థికంగా వీరు పడిన కష్టాలు, సమస్యలు, దరిద్రాలు ఖచ్చితంగా ఇక ఉండవు. డబ్బుకు సంబంధించిన సమస్యలు అయితే ఇక అస్సలు లేవని చెప్పొచ్చు. ఇక నుంచి మీరు రెట్టింపు ఉత్సాహంతో మీ పనిలో దుందుడుకుగా వ్యవహరించబోతున్నారు. అలాగే ఈ రాశి జాతకులకు ఈ రోజున ఒక ఫోన్ కాల్ వల్ల ఇదే జరగబోతుంది.
ఈ ఫోన్ కాల్ వల్ల కాస్త జాగ్రత్తగా కూడా ఉండాలి. ఎందుకు జాగ్రత్తగా ఉండాలో కూడా తెలుసుకుందాము. ఈ ఫోన్ కాల్ వల్ల వీరికి జరిగే అదృష్టం ఏమిటో కూడా తెలుసుకుందాము. ఏ దైవం వీరికి అనుకూలంగా ఉంది, ఏ దైవానుగ్రహంతో ఈ రోజున ఇలా జరగబోతుంది తెలుసుకుందాము. వీరికి ఈ రోజున ఈ సమయంలో ఫోన్ కాల్ వస్తుంది. ఆ ఫోన్ కాల్లో మీకు ఒక మంచి లాటరీ తగలడం కానీ, లేదా ఫ్యూచర్లో మీకు ఏదైనా డబ్బులు వచ్చేటటువంటి ప్లాన్స్ తెలియడం కానీ, లేదా భవిష్యత్తులో ఎలా ఉండాలి ఏంటి అనే దానిపైన పూర్తి అవగాహన ఉండడం కానీ ఇలాంటివి జరుగుతాయి. మీకు రావాల్సిన ధనం మీ చేతికి వస్తుందనే వార్త కూడా మీకు మిక్కిలి సంతోషకర వార్త వినబోతున్నారు. అలాగే ధనానికి మించిన సంతోషకర వార్తలు కూడా ఉంటాయి. కొంతమంది మనుషులు దగ్గర అవ్వడము, మీ ప్రియమైన వారితో మీరు గడపగలగడము, చిన్న చిన్న స్పర్ధలు తొలగిపోయాయి అనే విషయం కూడా తెలియవచ్చును. అదేవిధంగా ఫోన్ కాల్లో ఒక శుభవార్త కూడా వచ్చే అవకాశం ఉంది. కొన్ని మీరు నష్టపోయిన సంఘటనలు ఉన్నాయి. ఆ సమయంలో భగవంతుడే మిమ్మల్ని కాపాడుతాడని చెప్పొచ్చు. ఎవరైనా మిమ్మల్ని ఆన్లైన్లో డబ్బులు కట్టమని అడగడం, బెట్టింగ్ యాప్స్ వంటివి చేయడం, చెయ్యమని చెప్పడం ఇలాంటివి అస్సలు చెయ్యొద్దు. మీరు చెయ్యరు కూడా. ఎందుకంటే దైవానుగ్రహం వల్ల ఖచ్చితంగా మీరు అదృష్టవంతులని చెప్పొచ్చు. ఈ రోజున జరిగే మోసం నుండి మీకు బిగుస్తున్న ఉచ్చు నుండి బయటపడతారు. అదృష్ట యోగం పడుతుంది అని కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇక మీకు సమస్యలు అనేవి ఉండవని కూడా గుర్తుపెట్టుకోండి. మీకు ఉన్నటువంటి రాబోయేటటువంటి సమస్యలను కూడా తొలగించుకోవడానికి ఖచ్చితంగా దైవం మీకు ఎప్పుడూ సహకరిస్తూ తోడుగా ఉంటుంది. ఆ దైవం ఎవరు అంటే కులదైవం. అవునండి, మీరు వింటుంది నిజమే. ప్రతి ఒక్కరికి మన ఊళ్ళల్లో పల్లెటూళ్లలో కులదైవం ఉంటూనే ఉంటారు. ఇప్పటి ఆధునిక యుగంలో అందరికీ తెలియకపోవచ్చు. మీ అమ్మమ్మ, తాతయ్యలు, నానమ్మలను అడిగితే కులదైవం గురించి ఖచ్చితంగా మీకు తెలియజేస్తారు. మీ కులదైవం గురించి తెలుసుకోండి. వారి యొక్క ప్రతిమను లేదా ఫోటోను కానీ ఇంట్లో పెట్టుకుని నిత్యము కూడా పూజిస్తూ ఉండండి. ఒకవేళ దొరక్కపోతే కనీసం కులదైవం పేరు అయినా అడిగి తెలుసుకుని నిత్యం కులదైవం నామస్మరణ చేస్తూ ఉండండి. కులదైవం అనుగ్రహంతోనే ఈ రోజున ఇంతటి పరిస్థితుల్లో మార్పు కలగబోతుంది. మీ కులదైవం ఎవరో మీరు తెలుసుకుని కింద కామెంట్ రూపంలో మాకు తెలియపరచండి. కులదైవం అనుగ్రహంతో మీకు రావాల్సిన కష్టాలు, సమస్యలు కూడా 100% తొలగిపోతాయి. ఖచ్చితంగా వాటిని తొలగించుకునే ప్రయత్నంలో సక్సెస్ కాబోతున్నారు. మీ చుట్టూ ఉండే అనేక రకాల సమస్యలు కూడా ఖచ్చితంగా మీరు తొలగించుకుంటారు. ఇక మీకు ఎలాంటి ఆపద వచ్చినా, కష్టం వచ్చినా మీ కులదైవం మిమ్మల్ని అనుక్షణం రక్షిస్తూ కాపాడుతూ ఉంటుందని గుర్తుంచుకోండి.
ఇలా దైవం ఎప్పుడూ కూడా వెన్నంటే ఉండి ఆ దైవం యొక్క అనుగ్రహంతో మీకు ఉన్న కష్టాలు తొలగిపోయి ఇలా ఈ రాశి వారికి ఈ రోజున ఒక మంచి మార్పు మీలో కూడా కలుగుతుంది. ఏదైనా సాధించగలను అనే ఒక ఉత్సాహం మీలో కూడా కలుగుతుంది. ఈ రోజు నుంచి మీలో ఒక మంచి మార్పు వస్తుంది. మీ ఆలోచనల్లో మార్పు వస్తుంది. చేసే పనుల్లో మార్పు వస్తుంది. ఎదుటి వారితో మాట్లాడే మాట తీరులో మార్పు వస్తుంది. ఇదంతా కులదైవం అనుగ్రహమని గుర్తుంచుకోండి. ఈ రాశి వారికి ప్రతి దాంట్లో కూడా ఈ విధంగా మీ యొక్క జీవితంలో మార్పు కలుగుతుంది. అలాగే చెడు నుంచి బయటపడతారు. అనుక్షణం కూడాను మీరు చేసే ప్రతి పని కూడాను మంచికే దారి తీస్తుంది. అలాగే ఈ రోజున వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా ఏ రంగాల్లో ఉన్నా ఆకస్మిక ధన లాభంతో పాటుగా ఒక కీలక కోరిక నెరవేరే అవకాశం ఒక అవకాశం రూపంలో మీ ముందుకొస్తుంది. మీ యొక్క మాటతో అందరినీ ఆకర్షించడం మాత్రమే కాకుండా మీ మాటకు గౌరవం పెరిగినట్లు అనిపిస్తుంది. మీరు మాట్లాడే మాటకు జనాలు ఆకర్షితులు అవుతారు. ఈ రాశి జాతకులు స్త్రీలు అయితే గనక కుటుంబంలో ఉన్న కొన్ని రకాల సమస్యలు తొలగించడంలో ఒక అడుగు మీరు ముందుకు వేయబోతున్నారు. మీరు చేసే ప్రయత్నం మీ యొక్క బంధువులను దరి చేరుస్తుంది. మీరు చేసే ప్రయత్నం మీ బంధువులను దగ్గర చేస్తుంది. మీరు చేసే ప్రయత్నం మీ యొక్క భర్తను దగ్గర చేస్తుంది. మీ యొక్క సంతానానికి ఉన్న చిన్న చిన్న ఇబ్బందులు తొలగించే ప్రయత్నంలో సక్సెస్ అవుతారు. ఒక స్త్రీ ఏదైనా చేయగలదు. ఇంట్లో ఉన్న ఒక స్త్రీ కుటుంబాన్ని నిలబెట్టగలదు, పడవేయగలదు. ఈ రోజున మీకు ఉన్న ప్రతి ఒక్క ఇబ్బంది తొలగించేందుకు ఒక స్త్రీ తోడ్పాటు అందిస్తుంది. వారు మీ భార్య కావచ్చు, తల్లి కావచ్చు, సోదరి కావచ్చు, కన్న కూతురు కూడా కావచ్చు. వారి యొక్క సలహా సూచనలు ఈ రోజున తప్పక తీసుకోండి. దైవం మనుష్య రూపేణ అన్నట్లుగా ఈ రోజున వారి రూపంలోనే మీ కష్టాలు అన్నీ సమసిపోతాయి. మీలో ఒక నూతన ఉత్సాహం వస్తుంది. ఏ స్త్రీ అయితే ఇంట కన్నీరు కార్చదో ఆ ఇల్లు ఎప్పుడూ భోగభాగ్యాలతో నెలకొని ఉంటుంది. ఆ ఇల్లు లక్ష్మీదేవి స్థిర నివాసం అవుతుంది. కనుక ఇకనైనా చేసే చిన్న చిన్న తప్పులు, ఏమరపాటులో ఉండి చేసే చిన్న చిన్న పొరపాట్లు, నోటితో చేసే తప్పులు, కంటితో చేసే తప్పులు అన్నింటినీ కూడా మాన్చుకునే ప్రయత్నం చేయండి. మనం ఎప్పుడైతే మంచిగా ఉంటామో ఫలితం ఆశించనక్కర్లేదు, దానంతటా అదే వస్తుంది. ఈ రోజున మకర రాశి జాతకుల జీవితంలో ఆ దైవం అనుగ్రహం మీకు తోడు ఉంటుంది. మీ జీవితం అంతా కూడా సమూలంగా మార్పు దిశగా అడుగులు వేస్తుంది.
మీలో కూడా మార్పు వస్తుంది. మీ ఆలోచనల్లో మార్పు వస్తుంది. అంతా మంచి జరుగుతుంది. ఈ రోజున ఖచ్చితంగా ఒక ఫోన్ కాల్ రీత్యా మాత్రం ఒక మేలిమి శుభవార్త అందుకోవడం పక్కాగా జరుగుతుంది. మీ యొక్క జీవితంలో ఈ యొక్క వార్తను విని చాన్నాళ్లే అయ్యింది. మీ మోము మీద చిరునవ్వు చూసి చాన్నాళ్లే అయ్యింది. ఈ యొక్క వార్త మిమ్మల్ని ఆనంద డోలికల్లో తేలియాడేలా చేస్తుంది. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేయండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్ట్గా, ఎంతో ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ధన్యవాదములు.